మనకు ఛానల్కు ఒక పెద్ద ఆయన రాశారు. నా వయస్సు 85 ఏళ్ళు, నా భార్య వయస్సు కూడా 65 ఇయర్స్. మా ఇద్దరికి కూడా కోరికలు ఉన్నాయి, కానీ మేము శృంగారం చేయలేకపోతున్నాం. మాకు కోరికలు ఉన్నాయి కానీ అనుకున్నంతగా లోపలికి అది వెళ్ళట్లేదు. కనుక మీరు నాకు ఏం సలహా ఇస్తారు? 85 ఇయర్స్ ఉన్నా మొదట వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడుకొని చూడొచ్చు. ఈ ట్యాబ్లెట్స్ వాడుకునే ముందు వాళ్ళ హార్ట్ బాగుందా లేదా, వాళ్ళకి ఇంకేమైనా హెల్త్ సమస్యలు ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకొని ట్యాబ్లెట్స్ ఇస్తాం. ఒకవేళ ట్యాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత కూడా అనుకున్నంత రిజల్ట్ రాకపోతే వాక్యూమ్ డివైస్ అని ఒకటి ఉంటుంది, ఆ వాక్యూమ్ పెట్టేసుకొని చూడొచ్చు. అది కూడా ఫెయిల్ అయితే ఇంజెక్షన్స్ ఇచ్చి చూడొచ్చు. ఈ ట్యాబ్లెట్స్ కానీ వాక్యూమ్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఫెయిల్ అయినప్పుడు ఇంప్లాంట్ కూడా వేసుకోవచ్చు. ఓన్లీ థింగ్ is వాళ్ళు fitness for the anaesthesia, fitness for surgery, ఈ రెండు ఫ్యాక్టర్స్ మనం ఆలోచించాలి. ఒకవేళ age is not a matter, age అనేది ఊరికే నంబరు. వాళ్ళకు ఫిట్నెస్ ఉండదు. ఒక్కొక్కసారి 20 ఏళ్ళ వాడు కూడా ఫిట్నెస్ ఉండదు, 85 వాళ్ళు కూడా ఫిట్నెస్ ఉండొచ్చు. కనుక ఫిట్నెస్ ఉందా లేదా అనేది ఎనస్థెటిస్ట్ అంటే మత్తు డాక్టర్ గారు చూస్తారు, కార్డియాలజిస్ట్ చూస్తారు ఆపరేషన్ కన్నా ముందే. ఒకవేళ ఫిట్గా ఉండి తట్టుకుంటారు అనుకుంటే మనం సర్జరీ చేయొచ్చు, ఇంప్లాంట్ సర్జరీ చేసుకోవచ్చు. ఇంప్లాంట్ సర్జరీ చేసుకున్న తర్వాత 6 వారాలు దూరంగా ఉండాలి, 6 వారాల తర్వాత చేయొచ్చు. యూజువల్గా కొంత వయసు వచ్చిన తర్వాత టిష్యూకు స్ట్రెంగ్త్ తగ్గి ఉంటుంది. కనుక వాళ్ళకు మిగతా హెల్త్ సమస్యలు ఏమీ లేకపోతే if they are fit they can happily go for surgery. యూజువల్గా మరి అమ్మకు 65 ఏళ్ళు ఉన్నప్పుడు ఆవిడ కొన్ని కోరికలు ఉండొచ్చు, కానీ పర్ఫార్మెన్స్లో ఇబ్బందులు ఉండొచ్చు. ముఖ్యంగా వెజైనా అంతా డ్రై అయిపోతుంది, తర్వాత డెప్త్ ష్రింక్ అయిపోతుంది ఏజ్ ఫ్యాక్టర్తో. అటువంటప్పుడు ఏంటంటే మనం ఒక జెల్ రాసిస్తాము. ఈ జైలకైన్ జెల్ అని, కేవై జెల్ అని, ఇట్లాంటి రకరకాల జెల్స్ ఉంటాయి. ఈ జెల్ పెట్టడం వల్ల వాళ్ళకు నొప్పి రాకుండా ఉంటుంది, స్లోగా లోపలికి వెళ్తుంది. ఒక పిస్టను మెషిన్ లోపలికి వెళ్ళే ముందు మనం గ్రీజ్ పెడతాం, అలాగే ఇది కూడా జెల్ రాయడం వల్ల అది ఈజీగా లోపలికి వెళ్తుంది. లేడీస్ కూడా వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి లేడీ డాక్టర్ని కలిస్తే హెచ్ఆర్టీ అంటారు, హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ. వాళ్ళకు అవసరం అనుకుంటే కొద్దిపాటి ఎస్ట్రోజన్స్ ఉన్నటువంటి ఆయింట్మెంట్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ పెట్టినప్పుడు ఆ వెజనల్ రిజువనేషన్ కొంత వస్తుంది. సో శృంగారం అనేది ఒక వ్యక్తి చేసేది కాదు కనుక ముఖ్యంగా మెనోపాస్ వచ్చిన లేడీస్కు ట్రీట్మెంట్, లేడీ హస్బెండ్కు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆమె పరిస్థితి కూడా మనం ఊహించుకోవాలి, మంచి సలహా ఇవ్వాలి.
ఆమెను కూడా దగ్గరలో ఉన్న లేడీ డాక్టర్ చూపించండి, ట్రీట్మెంట్ తీసుకోండి అని చెప్పాలి. సో ఒక్క మేల్ పర్సన్కు ట్రీట్మెంట్ ఇచ్చినంత మాత్రాన అది సక్సెస్ఫుల్ శృంగారం కాకపోవచ్చు. ఈ ఇంప్లాంట్స్లో మరి మేము ఏది పెట్టుకోవాలి? నాకు డబ్బులు ఉన్నాయి, నేను ఇన్ఫ్లేటబుల్ పెట్టుకోవాలా? మీరు 10 లక్షలు అడిగితే నేను 20 లక్షలు ఇస్తాను, నాకు ఇన్ఫ్లేటబుల్ కావాలి అని అడిగేవాళ్ళు కూడా ఉండొచ్చు. అటువంటప్పుడు మనం దానికి ఉన్న అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ చెప్తాము. యూజువల్గా ఇన్ఫ్లేటబుల్ ఇంప్లాంట్ పెట్టినప్పుడు వాళ్ళు చేత్తో దాన్ని కింద ఒక స్విచ్ లాంటిది ఉంటుంది, దాన్ని నొక్కగలగాలి. బాడీలోనే పెట్టి పెడతాం దాన్ని, కానీ దాన్ని నొక్కగలగాలి. సో వాళ్ళకి ఆ ఫింగర్ మూమెంట్ ఉందా, ఆ శక్తి ఉందా చూసుకుని పెట్టాలి. అలా ఫింగర్ మూమెంట్ శక్తి లేనప్పుడు ఈ మ్యాలేబుల్ ఇంప్లాంట్స్, ఇవి సింపుల్, వీటికి ఏమీ మ్యానిపులేషన్ అక్కర్లేదు, ఊరికే చేత్తో ఇలానో ఇలానో కిందికో మీదికో అనుకుంటే సరిపోతుంది. సో ఈ కన్జర్వేటివ్ మెథడ్స్ ఫెయిల్ అయినప్పుడు ఈ టెక్నిక్ వాడుకొని వాళ్ళు చేసుకోవాలి. So age is not a matter, any age ఎవరైనా కూడా అన్ని రకాల ట్రీట్మెంట్స్కు ట్రై చేయొచ్చు. మెడిసిన్స్, ఇంజెక్షన్స్, వ్యాక్యూము ఇవన్నీ ఫెయిల్ అయినప్పుడు మాత్రమే ఇంప్లాంట్స్కి వెళ్ళవచ్చు.